అన్న క్యాంటీన్ ఓపెన్ అయినాయి కదా సార్, దాని మీద ప్రజలు మంచి ఆదరణ లభించింది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
పేదవాళ్ళకు మంచి ఉపయోగం అది. డబ్బులు లేని వాళ్ళు ఒక ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేసి రావడానికి మంచి అవకాశం అది. దేవుడి దయ వల్ల, ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు దయ వల్ల అందరు ప్రజలందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తాం.
ఇంకొకటి ఏంటంటే సార్, మనకి ambati rambabu గారు ఒక మాట అన్నారు, ఇది డబ్బు దోచుకోవడానికి అన్న క్యాంటీన్లు ప్రవేశపెట్టారని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
దోచుకునే వాళ్ళు దోచుకుంటానే ఉంటారు. మామూలుగా ప్రజలకి అన్నం పెట్టే దాంట్లో ఏం దోచుకుంటారు? ప్రజలు భోజనం పెడుతున్నారు, పది మంది ఆకలి తీరుతున్నారు. దానివల్ల కమ్మగా తిని ఇంటికి వెళ్తున్నారు. కానీ దానివల్ల దోచుకున్నది ఏముంది? ఏమి లేదు దోచుకోవటం.
దోచుకోవడానికి అయితే
అదన్నీ అనవసరమైన మాటలు. అవి
ఒకటి ఏంటంటే మనకి బాబు గారి పరిపాలనలో మనకి రాజధాని అండ్ అమరావతి, పోలవరం ఈ మూడు కంప్లీట్ అవుతాయి అనుకుంటున్నారా?
గ్యారంటీగా అవుతాయి.
గ్యారంటీగా అవుతాయి అనుకుంటున్నారా?
బాబు గారి టైంలో గ్యారంటీగా అవుతాయి. వాళ్ళిద్దరు కలిసి ఉన్నంతకాలం, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉన్నంతకాలం ఏం ఇబ్బంది ఉండదు.
అవుతుందండి. మనకి ఇంకొకటి ఏంటంటే మనకి lokesh గారు నిన్న ఒక స్పష్టమైన వివరణ ఇచ్చారు రెడ్ బుక్ మీద. ఎవరైతే చట్టాలను ఉల్లంఘిస్తారో వారి మీద కఠిన చర్యలు తప్పవు అని ఆయన అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అట్నే ఆ చట్టం, అది చట్టంలో ఎవరు ఏం చేయలేరు. అది చట్టం ప్రకారంగా నడుచుకుంటారు. మనం చేసేది ఏముంది? చట్టం ఎట్టుంటే అట్ట. అది.
కేంద్రం బాగానే ఉంది, బాబుది బాగానే ఉంది. జగన్ వచ్చిన నాళ్ళు బాగుండలా, బాగానే ఉంది. పొలం మొత్తం లాక్కున్నాడు జన జగన్ది, పొనుగుబోటోళ్ళది. జనం బాధపడుతున్నారు. అది పింఛను రానియట్లేదు, రైతు భరోసా ఎక్కనీట్లా, వాడే లాక్కుంటున్నాడు. అన్నాయి కొడుకు వాళ్ళ పొలం మొత్తం అమ్ముకున్నారు. నా పొలం పిల్లలు పెట్టుకుంటుంటే పెట్టనీయట్లేదు. ఊళ్ళో వాళ్ళు పెద్ద మనుషులు ఎవరు మాట్లాడలేకపోతున్నారు. అది
మరి బాబు గారి హయాంలో మనకి అమరావతి అండ్ పోలవరం రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారు.
పోలవరం బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, నీళ్లు బాగానే, వసతి బాగానే ఉంది. అది నా దందాపురం పొనుగుపాటు గ్రామ అంకారం అని, పసుపురెడ్డి అంకారం అని. అది.
దీని మీద ప్రజల్లో మంచి స్పందన వచ్చింది. దీని మీద మీ అభిప్రాయం?
అవును, వచ్చింది. అవునండి, ఇప్పుడు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు తీసేశారు. పేదవాళ్ళు రిక్షాలు తొక్కేవాళ్ళు, ఆటోలు చేసేవాళ్ళు, రోడ్ల మీద బతికేవాళ్ళు ఆకలికి అల్ల అల్లాడిపోయారు. ఇప్పుడు రెండు రోజుల నుంచి అన్నా క్యాంటీన్లు మొదలైంది కాబట్టి మనుషులకి కొండంత ధైర్యం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఆ ధైర్యానికి ఇప్పుడు ఐదు రూపాయలకి భోజనం చేసి ఆయన తన పెళ్ళం పిల్లలకి ఒక రూపాయి వెనకేసుకొని భార్య పిల్లలకి పెట్టుకునే అవకాశం వచ్చింది. అవునా కదా? ఇప్పుడు ఆటో తోలే ఆయన ఇంటికి పోయి భోజనం చేయాలా, లేకపోతే హోటల్లో చేయాలా? ఆయన పెట్రోల్కి ఆయన ఖర్చులకే ఇస్తే ఇంట్లో వాళ్ళు భార్య పిల్లలు ఏం తింటారు? అవునా కదా? అందువల్ల అన్నా క్యాంటీన్ వచ్చిన సమ్మ వచ్చిన వల్ల బాగు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది, చాలా ఇదిగా ఉంది.
ఇంకోటి ఏంటంటే మేడం, మనకి ambati rambabu గారు ఒక ఒక ప్రకటన చేశారు. ఇది డబ్బు దోచుకోవడానికి అన్నా క్యాంటీన్లు పెట్టారని ఆయన అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటండి?
భోజనం పెట్టే వాళ్ళ మీద ఎప్పటికైనా ఎంగిలి ఇస్త్రాకులు ఎవరో ఒకళ్ళు ఇది చేస్తూనే ఉంటారు. ఎంతోమంది ఎన్నో చెప్పుకుంటారు, చెప్పుకోనివ్వండి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ వచ్చింది, చాలామంది ప్రజలు ఆహా ఊపిరి పీల్చుకొని రోడ్డు మీద అడుక్కున్న వాళ్ళు కానీ, మళ్ళంటి వాళ్ళు కానీ, ఇంకోళ్ళు కానీ, ఒక లారీ డ్రైవర్ కానీ, ఒక క్యాంటర్ కానీ ఎవరైనా సరే అన్నా క్యాంటీన్లు వచ్చాక ఇప్పుడు చాలామంది హ్యాపీగా ఉన్నారు. ఎవరేమనుకున్నా అనుకోనియండి, ఎవరు పాపం వాళ్ళది. అది
మేడం, బాబు గారి హయాంలో మనకి పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఎందుకు అవ్వదండి, బంగారులాగా అవుద్ది, పూర్వం అనేది అన్నీ అయితే బాగానే ఉంటుంది. అమరావతి కూడా అమరావతి కూడా డెవలప్మెంట్ చేస్తారు, చేయకుండా ఏమి ఉండరు.